Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు ఈ సమ్మర్లో బాడీని చల్లబరిచి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సబ్జా గింజలతో 4 రకాల డ్రింక్స్ తయారు చేసి చూపిస్తాను. ఇవి తయారు చేసే ముందు ఈ సబ్జా గింజల గురించి కొన్ని విషయాలు చెప్తానండి మీకు. ఈ మొక్క అయితే మనకి తులసి మొక్కలా ఉంటుందన్నమాట. ఆకులు వేరేగా ఉంటాయి కానీ మొక్క అయితే ఇంచుమించుగా అలాగే ఉంటుంది. తులసి మొక్కకు వచ్చినట్టుగానే వెన్నెలు వస్తాయి. ఆ వెన్నెల్లోంచి ఈ గింజలు వస్తాయి అన్నమాట. వీటిని మనకి సెపరేట్ చేసి అమ్ముతారు మార్కెట్లో. సబ్జా గింజలు అంటే మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. ఇలా మనకి బ్లాక్ కలర్లో ఉంటాయి గింజలు. ఈ గింజల్లో కాల్షియం, మెగ్నీషియం ఎక్కువ ఉండడం వల్ల ఇవి బోన్ హెల్త్కి అలాగే మజిల్ ఫంక్షన్కి బాగా యూస్ అవుతాయి. అలాగే వీటిలో ఐరన్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీంట్లో ఉండే ఇంకొక ఇంపార్టెంట్ కాంపౌండ్ ఏంటంటే ఫైబర్. సో దీన్ని తీసుకోవడం వల్ల మనకి జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది, అలాగే మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. ఇంకొక యూజ్ ఏంటంటే మనకి దీనిలో ఫైబర్ ఉండడం వల్ల, దీన్ని కలిపిన ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి స్టమక్ అనేది చాలా ఫుల్గా అనిపిస్తుంది అనమాట. తొందరగా ఆకలి వేయదు దీనిలో ఉన్న ఫైబర్ వల్ల. తద్వారా మనకి బరువు తగ్గడానికి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. ఈ గింజల్లో ఉండే ఇంకొక important component omega 3 fatty acids. ఇది జనరల్గా మనకి నాన్ వెజ్ ఫుడ్లోనే దొరుకుతుంది అనమాట. చాలా తక్కువ వెజిటేరియన్ ఫుడ్స్లో మాత్రమే ఇది దొరుకుతుంది. ఇలాంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఈ సీడ్స్లో పుష్కలంగా ఉన్నాయన్నమాట. సో ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. అలాగే ఈ గింజలు శరీరాన్ని బాగా చల్లబరుస్తాయని చెప్తారనమాట. సో మనకి సమ్మర్లో వచ్చే బాడీ హీట్ తగ్గడానికి వీటిని రకరకాలుగా వాడుకోవచ్చు. సలాడ్స్ అలాగే పుడ్డింగ్స్, జ్యూసెస్ చాలా చేసుకోవచ్చు అనమాట దీంతో. నేను ఈరోజు దీంతో 4 రకాల డ్రింక్స్ తయారు చేసి చూపిస్తున్నాను. ముందుగా ఈ గింజల్ని మనం ఒక స్పూన్ గింజలు తీసుకుంటే కనుక ఒక 4-5 స్పూన్లు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, ఇవి వాటర్ పోసిన వెంటనే ఎలా ఉబ్బడం స్టార్ట్ అయ్యాయో. వీటిని మినిమం మనం ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువసేపు నాన్న ఏం అవ్వదు, కానీ మినిమం 15 నిమిషాలు నానబెట్టాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇవి బాగా ఉబ్బిపోయాయి కదా. ఇవి 3 రెట్లు అవుతాయండి. మనం ఒక స్పూన్ వేస్తే మనకి 3 స్పూన్లు అవుతాయి అన్నమాట. చూడండి, ఇవి ఉబ్బిన తర్వాత కూడా మధ్యలో చిన్నగా బ్లాక్గా ఉంటుందన్నమాట సెంటర్లో. అవి మనం తినేటప్పుడు క్రంచీగా తగులుతుంది నోటికి. నేను ఇక్కడ చేస్తున్న ఫస్ట్ డ్రింక్ వచ్చి సబ్జా సీడ్స్ రోజ్ మిల్క్. ముందుగా నానబెట్టి ఉంచుకున్న సబ్జా సీడ్స్ ఒక స్పూన్ నిండా వేసుకున్నాను నేను ఇక్కడ. ఒక టేబుల్ స్పూన్ ఉంటాయన్నమాట ఇవి. వేసుకున్న తర్వాత దీనిలో కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. మీకు చల్లగా కావాలనుకుంటే చిల్డ్ మిల్క్ వేసుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. వేడిగా కావాలనుకుంటే వేడి పాలు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో నేను రోజ్ సిరప్ వేస్తున్నాను. నేను ఒక 2 టీ స్పూన్స్ ఫుల్గా వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే చేసిన రోజ్ సిరప్ అనమాట. మీకు కావాలనుకుంటే నా ఛానల్లో వీడియో ఉంది, చూడండి. దీనిలో నేను ఇంకా పంచదార యాడ్ చేయట్లేదు, ఎందుకంటే రోజ్ సిరప్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి ఆ తీపి సరిపోతుంది అనమాట దీనికి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి డ్రింక్ రెడీ. మనకి పిల్లలు ఇష్టంగా తాగాలనుకుంటే ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తాగుతారనమాట పిల్లలు. సెకండ్ డ్రింక్ వచ్చి ప్లెయిన్ మిల్క్తో షర్బత్ అనమాట. దీనిలో ప్లెయిన్ మిల్క్ కాచలాచిన పాలు గ్లాసులో పోసుకున్నాను ముందుగా. దీనిలో ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకుంటున్నాను, దంచిన యాలకుల పొడి. తర్వాత దీనిలో ఒక 2 టీ స్పూన్లు పంచదార వేసుకుంటున్నాను. మీకు తీపికి సరిపడా వేసుకోండి. తర్వాత దీనిలో నానబెట్టి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఈవినింగ్ పూట దీన్ని తాగితే ఆకలి వేయదనమాట. ఇంక స్నాక్స్ అవసరం లేకుండా కడుపు ఫుల్ అవుతుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీ డ్రింక్. అలాగే బాడీకి కూడా చలవ చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మూడోది వచ్చి సబ్జా సీడ్స్ బటర్ మిల్క్. దీనిలో నేను ఒక గిన్నెలో ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాను. దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. కవంతో కానీ బీటర్తో కానీ ఫోర్క్తో కానీ దేనితోనైనా దీన్ని స్మూత్గా అయ్యే వరకు చిలికేసుకోవాలి ఫస్ట్. తర్వాత దీనిలో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేయాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుని దానిలో ఈ చిలుక్కున్న మజ్జిగని పోసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. ఇది లేకపోతే మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాత దీనిలో నానబెట్టిన సబ్జా సీడ్స్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ కలుపుకుంటే మన సబ్జా సీడ్స్ బటర్ మిల్క్ రెడీ. ఇది మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచిదన్నమాట. అలాగే బాడీకి కూడా చాలా చలవ చేస్తుంది. దీనిలో మనం మజ్జిగ కూడా యూజ్ చేసాం కదా, సో ఇది శరీరానికి చాలా చలవ చేస్తుంది. దీనిలో నేను కొంచెం కరివేపాకు తుంచుకుని వేసుకుంటున్నాను. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల. మజ్జిగతో చేయడం వల్ల ఇది పెద్దవాళ్ళకి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. పాలతో చేసినవి అయితే మనకి పిల్లలకి బాగా ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చి లెమనేడ్ అనమాట. సబ్జా సీడ్స్తో లెమనేడ్. దీనిలో నేను గ్లాస్లో ప్లెయిన్ వాటర్ పోసుకున్నాను. మీకు కావాలంటే కూలింగ్ వాటర్ కూడా పోసుకోవచ్చు. దీనిలో ఒక హాఫ్ లెమన్ పిండుతున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఫుల్ కూడా పిండుకోవచ్చు రసాన్ని బట్టి. తర్వాత దీనిలో ఒక చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత దీనిలో నేను పంచదార వేస్తున్నాను. ఇక్కడ 2 టీ స్పూన్లు అయితే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలో నానబెట్టి పెట్టిన సబ్జా సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అంతే, మనకి డ్రింక్ రెడీ. దీన్నే మనం వెయిట్ లాస్ కోసం తాగాలనుకుంటే పరగడుపున పొద్దున్నే గోరువెచ్చని నీళ్ళలో ఇలా ఒక టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ లెమన్ జ్యూస్ వేసుకుని దానిలో పంచదారకు బదులుగా తేనె వేసుకుని తాగొచ్చు అనమాట. అది మనకి పొద్దున్నే తాగడం వల్ల పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, అలాగే డీటాక్స్ కూడా యూజ్ అవుతుంది. చాలా మంచిది అనమాట హెల్త్కి.
ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది మంచిదన్నాం కదా అని చెప్పి మరీ అతిగా తీసుకోకూడదు. రోజుకి ఒక మనిషికి ఒక టేబుల్ స్పూన్ వరకు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఔషధం ఏదైనా ఔషధంలాగే తీసుకోవాలి కదండి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
సో ఫ్రెండ్స్, ఈ నాలుగిట్లో మీకు ఏది నచ్చింది, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.